Welcome back to my channel అండి. నా ఛానల్ అందరూ చూసి వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలా చాలా మంచి మంచి వీడియోస్ అన్నీ పెడతాను నేను. సో ఫేస్కి అయితే ఇంకా చెప్పుకోక్కర్లేదు, చాలా మంచి మంచి అండి. నేను చెప్పియల్లో కూడా నేను యూస్ చేసా, మీకు చూపిస్తాను, లైవ్లోనే చూపిస్తాను, ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. ఎందుకంటే నేను ప్రతిదీనండి అందరికీ మా ఇంటి దగ్గర అందరూ యూస్ చేసాక అందరికీ మంచిగా అనిపిస్తానని మీకు చెప్తున్నాను. ఇది 100% అండి. ఎందుకంటే మన వల్ల ఒకళ్ళు ఇబ్బంది పడకూడదు కదా. సో మన యూస్ గురించి అని కాదు, మన టిప్స్ అన్నీ కూడా చాలా మంచి మంచి అండి. నేను ఆల్రెడీ మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. నేను ఫేస్ ప్యాక్స్ అన్నీ మీకు వేసుకుని, హెయిర్ ప్యాక్స్ కూడా అలాగేనండి, మనం ఐబ్రోస్ ప్రతిదీ కూడానండి మీకు నేను అన్నీ చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది యూస్ చేయండి, చాలా మంచిగా ఉంటుందండి. నా డబ్బులు ఖర్చు పెట్టుకునే కన్నా మనం ఒక బ్యూటీ పార్లర్కి వెళ్తామండి, ఒక క్రీమ్ కొనుక్కుంటాము షాప్కి వెళ్ళి, అది మనము వేసుకున్నప్పుడే ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడే యూజ్ ఉంటుందండి. తర్వాత వేసుకోకపోతే పనిచేయదు. అదే ఈ టిప్స్ అయితేనండి లైఫ్ లాంగ్ అలాగే ఉంటుంది. మనం వాడుకోదని మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అలాగని మనకి వందలో వేలు కూడా అక్కర్లేదు కదా. చాలా ఈజీ అండి. మనకి ఇంట్లో దొరికే ప్రతిదీ కూడానండి. మనకి డబ్బులు పెద్ద ఖర్చు అయ్యి కాదండి. ఇది 100% అండి. ఎందుకంటే మనం వందల మీద ఖర్చు పెట్టక్కర్లేకుండా మన ఇంట్లో చాలా చాలా ఈజీగా చిన్న చిన్నట్లతో ఎంత మంచిగా ఉన్నది మనం మిస్ చేసుకోవడం ఎందుకండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నా ఛానల్లో చూసి వాళ్ళందరూ కూడా లైక్ అన్న చెయ్యండి. మీకు నచ్చకపోయినా ఎదుటి వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుంది. సో వీడియో అన్నది పూర్తిగా వింటేనే కదా మీకు అర్థమవుతుందండి. వినకుండా మీకు ఏం అర్థమవుదో పూర్తిగా చూడండి. సో చెప్పియాల్లో కూడా చాలా చాలా మంచి మంచి ఫేస్ ప్యాక్స్ అండి. మనకు అందుబాటులో ఉన్న ఫేస్ ప్యాక్స్ అండి. మీకు ఇబ్బంది పడి ఫేస్ ప్యాక్స్ కాదండి. అలా అయితే చూడండి ప్రతి ఒక్కళ్ళలోని. సో మీకు తెలుసు కదా ప్రతి ఒక్కళ్ళకి ఏంటంటే నేను చెప్పి ఫేస్ ప్యాక్స్ అలా కూడా మన ఇంట్లో యూజ్ చేసుకునేనండి. మనం బయట కొనుక్కుని తెచ్చుకుని ఏముండదు, మన ఇంట్లో దొరికేనండి. న్యాచురల్గా ఉన్న ఫేస్ ప్యాక్స్ నేను చెప్తున్నాను. అట్ the same time తెలుసు ప్రతి ఒక్కరికి రాగిపిండి తెలియని వాళ్ళు అంటే ఎవరో ఉండరు. రాగి జావ కూడా కాసుకుని తాగుతారు. చాలా మంచిదండి. హెల్త్కే కాదు మన ఫేస్కి కూడా చాలా మంచిది. ఫేస్ అయితే గ్లోయింగ్గా ఉంటుంది. ఇది 100% అండి. ఎందుకంటే నేను యూజ్ చేశాను రాగిపిండి వల్ల చాలా మంచిదండి. రాగిపిండి తెలియని వాళ్ళు రాగి వడలు వేసుకుని కూడా తింటారు. రాగిపిండి జావ తాగిన వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారండి. చాలా మంచిది. ఫేస్కి అయితే ఇంక చెప్పుకోక్కర్లేదు. రాగిపిండి ఉంటుంది కదండి, ఆ రాగిపిండిని మనం పాలు కొంచెం కొన్నాన్ని పాలు తీసుకుని ఒక అర గ్లాస్ పాలు తీసుకునండి, చిక్కటి పాలు. ఆ మరిగిన పాల్లో రాగి పిండి వేయాలి. ఆ పిండి వేసాక అది బాగా ఒక పిండి మాదిరిగా మనం తయారవుతుందండి. అది పిండి మన ఫేస్ ప్యాక్ వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఫేస్ అన్నది గ్లోయింగ్గా ఉంటుందండి. అలా ప్రతిరోజు మీరు ఒక 3 మంత్ 2 మంత్ అయినా యూజ్ చేయండి, చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు యూజ్ చేసేదేనండి ఇది. సో 100% అండి. చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. ప్రతి ఒక్కరికి ఇది తెలుసు రాగిపిండి అంటే. ఇది అయితే అంగన్వాడీలో వచ్చింది.
మనకి బయట కూడా స్టోర్‌లో దొరుకుతది మనకి రాగిపిండి. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా మంచిగా యూజ్ అవుతదండి ఇదైతే. ఒక చిక్కగా ఒక పేస్ట్ మాదిరిగా తయారవుతది. పాలు, చిక్కటి పాలు మనం పొయ్యి మీద పెట్టుకుని, ఆ పాల్లో కొంచెం రాగిపిండి వేసుకుని బాణం బాగా దగ్గరగా అయ్యాక అది ఒక పేస్ట్‌లా తయారవుతది. మనం ఫేస్‌కి వేసుకునేలాగా ఆ ఫేస్ ప్యాక్ కింద యూజ్ అవుతదండి. మనం ఆ ఫేస్ ప్యాక్‌ని, అది పేస్ట్‌ని మనం ఫేస్ ప్యాక్ కింద వేసుకోవాలండి. అలా వేసుకున్నాక మనకు ఆరిపోద్ది ఫేసు. ఫేస్‌కి మనం వేసుకున్న 10 నిమిషాలకి, పావుగంట అప్పుడు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు చేశారంటే మీరే నమ్మలేరు. వావ్! నేనా ఎంత బ్యూటీగా ఉన్నాను అనిపిస్తది. అంత బావుంటదండి. ఇది 100% అండి. రియల్‌గా నేను యూజ్ చేస్తే మీకు చెప్తున్నాను. గూగుల్‌లో కూడా ట్రై చేశాను ఇది. గూగుల్‌లో చూసే నేను చెప్తున్నాను. ఫేక్ అయితే కాదండి. చాలా మంచిగా ఉంటది. ఆల్రెడీ నేను యూజ్ చేశాను. నాకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేవు. సో, అందుకనే మీకు చెప్తున్నాను. రాగి పిండి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. హెల్త్‌కే కాదండి, మన ఫేస్‌కి కూడా అంత మంచిదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది యూజ్ చేయండి. డెఫినెట్‌గా 100% అండి. చాలా మంచి.